హాయ్ అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓరియో అరుస్తున్నాడండి, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. యాక్చువల్లీ మేము నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము దసరాకి, కానీ పప్పీని కూడా తీసుకెళ్ళాలి కదా, ఓరియోని కూడా తీసుకెళ్ళాలి కదా, లేకపోతే ఇక్కడ ఎవరు ఫుడ్ పెడతారు, ఎవరు చూసుకుంటారు. సో మేము తీసుకెళ్దాం అనుకుంటున్నాము. అక్కడ దానికి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి దేంట్లో అయినా మూతి పెడితే మళ్ళీ మా నాన్నమ్మ తిడతారు. అందుకే చైన్ ఒకటి తీసుకొచ్చి కట్టేసి అలవాటు చేస్తున్నాము. ఇప్పుడు అలవాటు చేస్తే అప్పుడు కట్టేసినా ఊకుంటుంది కదా, అందుకే అరుస్తుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఈరోజు వీడియోలోకి వచ్చేసేద్దాం. ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ చాలా హెల్ప్ఫుల్ వీడియో. ఈ మధ్య చాలా మంది ఓవర్ వెయిట్తో బాధపడుతున్నారు కదా, మీకు ఒక సింపుల్ పౌడర్ చూపిస్తాను. అది రోజు నైట్ గ్లాస్ ఆఫ్ వాటర్లో ఆ పౌడర్ని వేసుకొని తాగేస్తే డెఫినెట్గా వన్ మంత్లో మీరు మీలో చేంజెస్ చూస్తారు. అండ్ ఒక త్రీ ఫోర్ మంత్స్కి మీకు రిజల్ట్ డెఫినెట్లీ కనిపిస్తుంది. ఎక్కువ ప్రాసెస్ ఏం లేకుండా సింపుల్గా weight loss పౌడర్ని ట్రై చేసేద్దామా? పదండి వీడియోలోకి.
ఈ weight loss powder ప్రిపరేషన్లోకి మనకు కావాల్సింది మునగాకు ఇంకా కర్రీ లీవ్స్. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నాను, మీరు కావాలంటే తక్కువ క్వాంటిటీలో అయినా ప్రిపేర్ చేసుకోండి. త్రీ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఈ పౌడర్ ఓన్లీ వెయిట్ లాస్కే కాదు, హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తుంది, మంచి స్కిన్ని కూడా ఇస్తుంది. మునగాకు ఇంకా కరివేపాకు ఈజీగానే అవైలబుల్గా ఉంటాయి. కరివేపాకు దొరకడం ఈజీ, కానీ కొంచెం మునగాకు దొరకడం కష్టం సిటీస్లో అయితే. కాకపోతే ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే త్రీ మంత్స్ ఉంటుంది కాబట్టి ట్రై చేయండి మునగాకు కోసం. మా ఇంటి దగ్గరే మునగాకు ఉంటుంది, సో మాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు మునగాకు కోసం. ఇక మునగాకుని కరివేపాకుని రెండింటిని వాష్ చేసుకోవాలండి క్లీన్గా. డస్ట్ ఏదైనా ఉంటుంది కదా, డస్ట్ అంతా పోయేలాగా క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. ఇంకా వీటిని ఒక ప్లేట్లో ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మంచి రిజల్ట్ ఉంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్కి మీరే రిజల్ట్ చూస్తారు. తర్వాత మీరే నాకు కమెంట్ చేస్తారు, thank you అని నాకు thanks చెప్తారు. ఎందుకంటే మేము ఇది రెగ్యులర్గా ఫాలో అయ్యేదే మీకు షేర్ చేస్తున్నాను. ఇక సన్లైట్లో పెట్టేయాలి ఫస్ట్ వీటిని. నేను మా మేడ పైకి తీసుకెళ్ళి సన్లైట్లో పెడుతున్నానండి. సన్ వచ్చే దగ్గర మంచిగా సన్లైట్లో పెట్టేశాను. ఇలా ఒక టూ త్రీ డేస్ వరకు మంచిగా ఎండిపోతాయండి. కొంచెం టైం పడుతుంది, దేనికైనా సరే టైం పడుతుంది కదా, సో ఇలానే పెట్టేశాను. ఒక టూ త్రీ డేస్కి ఇలా ఎండిపోయి ఉంటాయన్నమాట. లైట్గానే ఎండిపోయాయి. యాక్చువల్గా వర్షం పడిందండి, సో అలా కొంచెం టైం పట్టింది.
ఈ మునగాకుని ఇంకా కరివేపాకుని రెండింటిని ఎండబెట్టేసానండి నేను సన్లో. యాక్చువల్లీ ఇది సన్లో ఎండిపోయింది, కానీ కరివేపాకు పైన కొట్టుకపోయిందండి. మళ్ళీ నేను ఇంట్లోనే దీన్ని ఆరబెట్టేసాను, క్రిస్పీగానే వచ్చాయి. సో మనం ప్రాసెస్లోకి వెళ్దామా?
ఫస్ట్ ఒక మూకుడు తీసుకోండి, ఐరన్ మూకుడు అయితే ఇంకా మంచిది. సో కొంచెం లైట్గా ఆయిల్ వేయండి, one tablespoon of oil వేసేసి కరివేపాకుని రోస్ట్ చేయండి. ఇలా స్లిమ్లో పెట్టి రోస్ట్ చేయాలి. ఇలా వీటిని ఫ్రై చేసేటప్పుడు మనకి ఎక్కువ టైం పట్టదు, జస్ట్ టూ టు త్రీ మినిట్స్లోనే ఇవి వేగిపోతాయి. కాబట్టి హైలో పెట్టొద్దు, మీడియంలో కూడా పెట్టొద్దు. వీటిని ప్రాపర్గా వేయించుకోవాలి, అప్పుడే రిజల్ట్ చూస్తారు. మాడిపోతే మళ్ళీ యూజ్ ఉండదు కదా. సో అలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇక అదే ప్యాన్లో ఈ మునగాకును కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఇవి చాలా అంటే చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండబెట్టేసాం కదా. సో ఇప్పుడు కొంచెం అది ఇంకా కొంచెం క్రిస్పీ అవ్వడానికి ఫ్రై చేస్తున్నాం అంతే. ఎక్కువ టైం ఏం పట్టదు, అక్కడే ఉండి చెక్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారినట్టు అనిపిస్తుంది, అప్పుడు తీసి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారాలండి. ఇవి చల్లారిన తర్వాత ఇంకా క్రిస్పీగా మారిపోతాయి. ఇప్పుడు నేను ఇందులో one cup of flax seeds వేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మనందరికీ తెలుసు ఫ్లాక్స్ సీడ్స్ తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఎక్స్టర్నల్గా, ఇంటర్నల్గా, హెయిర్కి, స్కిన్కి, హెల్త్కి చాలా మంచిదండి. ఫ్లాక్స్ సీడ్స్ని కూడా ఇలా రోస్ట్ చేసుకోవాలి స్లిమ్లో పెట్టి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా చాలా తొందరగా వేగిపోతాయండి. ఫ్లాక్స్ సీడ్స్ వేయించుతున్నప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ ఇలా పైకి ఎగురుతూ వస్తాయి. ఆ టైంలో స్టవ్ ఆపేసేసుకుంటే అయిపోతుంది. Just two to three minutes అండి ఇవి ఫ్రై చేసుకోవడం, చాలా సింపుల్. ఇక వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వీటన్నిటిని చల్లారనివ్వాలి. అలా అని చాలాసేపు చల్లారనిచ్చారనుకోండి కొంచెం మెత్తగా అయిపోతాయి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అవి క్రిస్పీగా అయిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని వీటన్నిటిని బ్లెండ్ చేసేసుకోవాలి అంతే. చాలా సింపుల్ అండి ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి. సో ఇలానే నేను ఫ్లాక్స్ సీడ్స్ని పౌడర్ చేశాను, అందులోనే ఈ కర్రీ లీవ్స్ వేసి వీటిని కూడా పౌడర్ చేసేసాను. ఇంకా లాస్ట్లో ఆ మునగాకు కూడా వేసేసి పౌడర్ చేశాను. ఇక ఇది కంప్లీట్ అయిపోయినట్టండి మన weight loss powder ఇది. మునగాకులో, కరివేపాకులో, ఫ్లాక్స్ సీడ్స్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక వీటిని ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవచ్చు. త్రీ మంత్స్ వరకు స్టోర్లో స్టోర్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని ఏం లేదు. బయటైనా స్టోర్ చేసేసుకోవచ్చు, కానీ హీట్ ఉన్న దగ్గర పెట్టొద్దు, ఒక కూల్ ప్లేస్లో పెట్టేస్తే అయిపోతుంది. కబోర్డ్లో పెట్టేసినా ఉంటుంది, కానీ గుర్తుపెట్టుకోండి గ్లాస్ జార్లో మాత్రమే వేయాలి. ఇది ఇలా పౌడర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి కొంచెం సేపు ఆరనివ్వండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, అలానే స్టోర్ చేసేస్తే మెత్త మెత్తగా అయిపోతుంది. సో కొంచెం సేపు ఆరనివ్వండి. ఇది ఆరిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. నార్మల్గా ప్లాస్టిక్ దాంట్లో, స్టీల్ దాంట్లో కన్నా కూడా ఇలా గ్లాస్ దాంట్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ డేస్ ఉంటుంది. రోజు నైట్ పడుకునే ముందు వన్ గ్లాస్ ఆఫ్ వాటర్లో ఈ పౌడర్ని వేసేసుకొని కలుపుకొని కొంచెం లెమన్ డ్రాప్స్ వేసేసుకొని తాగితే మంచి రిజల్ట్ చూస్తారు. యాక్చువల్లీ దీన్ని మేము చాలా డేస్ నుండి ఫాలో అవుతున్నామండి. రిజల్ట్ మేము చూసిన తర్వాతనే మీకు చెప్తున్నాము. యాక్చువల్లీ మేము దీన్ని ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచే ఫాలో అవుతున్నాము. ఒకసారి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకుంటాము. చాలా మంచిదండి హెల్త్కి. డెఫినెట్లీ ట్రై చేయండి, మంచి రిజల్ట్ చూస్తారు. రాత్రి పడుకునే ముందు ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి. టేస్ట్ కొంచెం వియర్డ్గా ఉండొచ్చు, బట్ బాగుంటుంది. Thank you so much for watching this video. Please subscribe.
Please subscribe.